అదే ఇలా కలెక్టరేట్ ఆఫీస్ ఎందుకు వచ్చారు మీరు?
నైన్ కరెక్ట్ ఇల్లు గురించి వచ్చిన ఇల్లు గురించి వచ్చిన ఎన్నిసార్లు కలెక్టర్ ఆఫీస్ తిరిగినా కాలేదు.
దేనికి?
ఇప్పుడు
ఎన్నిసార్లు వచ్చారు మీరు?
ఆడ యాభై సార్లు తీసాలు ఉన్నప్పుడు యాభై సార్లు పోయినా, ఈడొక ఇరవై ఐదు సార్లు అయిపోయింది. ఇక మన ఆ లక్డీకాపూల్ యాభై సార్లు అక్కడ సర్వే సల్తాన్ లెటర్ ఇచ్చినప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇక ఆ లెటర్ మా అమ్మ వెయ్యి రూపాయలు కట్టింది. బ్యాంక్ అలాట్మెంట్ కానీ ఇల్లు ఇల్లు గురించి రాజు రూపాయలు కట్టింది. కథం ఆమె చనిపోయింది. కాగితాలు గీతలు ఎక్కపోయినాయి ముసలు.
ఎప్పటిది మాట ఇది?
ఇది ఈ two thousand six six రెండు వేల ఆరు అయితే అప్పుడు కట్టింది, కథం అయిపోయింది.
Two thousand six, రెండు వేల ఆరు.
ఇక ఆమె పోయింది, ఇల్లు లేదేం లేదు. ఇక అప్పటికే టూ థౌజండ్ ఎయిట్లో మా అమ్మ నేను వచ్చి ఉన్నాం ఆడ కిరాయికి ఉన్నాం. రాజు గృహపాల రాజు గృహపాల కిరాయికి ఉన్నాం. రాజు గృహపాల కిరాయికుంటే రాజు గృహపాల కిరాయికుంటే అప్పటికి ఇప్పటిదాకా కిరాయికుంటున్నాం. అయితే గవర్నమెంట్ చేంజ్ అయింది. కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ అని చెప్పి కట్టిండు, ఉన్నోళ్ళకే ఇచ్చేసింది. ఈ లేనోళ్ళు లేదు, అవి రాలేదు.
అవి రాలేదు.
ఇప్పుడు మళ్ళీ డబుల్ బెడ్రూమ్ టూ బిహెచ్కే అంటే ఇప్పటిదాకా ఎంక్వైరీ కాలే. ఎంక్వైరీ అని అంటారు, పబ్లిక్ ఎంక్వైరీ అయింది అంటారు. వాళ్ళు పోతారు, మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకుంటలేరు, ఎంక్వైరీ చేస్తలేరు. ఇప్పుడు నేను హాస్పిటల్ పోవాలి, హాస్పిటల్లో ఉండాలి. ఇప్పుడు నా బ్యాంక్ పెరాలసిస్ స్ట్రోక్ వచ్చింది.
ఇప్పుడు మళ్ళీ నువ్వు కలెక్టరేట్ వచ్చినావు, కలెక్టరేట్ వచ్చి ఇప్పుడు కంప్లైంట్ కంప్లైంట్ ఇచ్చి అర్జీ దేనికి ఇచ్చావు?
ఇచ్చిన ఇచ్చిన ఇల్లు గురించే ఇచ్చిన, డబుల్ బెడ్రూమ్ ఇల్లు గురించే ఇచ్చిన.
ఇల్లు గురించి ఇచ్చినావు. ఏమన్నారు మరి ఇక్కడికి వచ్చినాక?
ఇంక ఎంక్వైరీ కాలే అంటున్నాడు. ఎంక్వైరీ ఎప్పుడు ఎప్పుడైతే నాకు తెలియదు.
ఎప్పుడైతుంది అని అడిగారు ఏమన్నా?
ఏం ఏం అడుగుతాం, పేపర్ రోడ్లు అయితే అట్లా అడుగుతాం. ఎప్పుడైతుంది, ఇంకా ఎప్పుడైతుంది, ఆగి చనిపోయినాక నా డెడ్ బాడీ ఇంట్లో పెడతారా, అట్లా అది ఇచ్చి అప్పుడు అలాట్మెంట్ అని చెప్పి రాసిస్తారా తెలుస్తలేదు నాకు. చనిపోతేనే మంచిగా ఉంటుంది.
మీ చెప్పులు అరిగేలాగా తిరిగినా కానీ మీ సమస్యలు తీరేటట్లు లేవని అంటారు.
ఇల్లు ఇల్లు అసలు ఇల్లు గురించే నేను ఇల్లు గురించి అడుగుతున్నా. బ్యాంకు పింఛన్ కావాలి, బ్యాంకులో పింఛన్ కావాలని చెప్పి అడుగుతున్నా.
పింఛన్ ఉందా మీకు?
పింఛన్ వస్తుంది, పింఛన్ ఆ పింఛన్కి వెళ్ళి నాలుగు వేలు పింఛన్ వస్తే రెండు వేలు కిరాయికి పోతుంది.
ఉందా?
ఇక రెండు వేలు ఉంటాయి. ఇక రెండు వేలలో ఎట్లా నడుస్తుందో నాకు.
ఇప్పుడు మీరు ఎన్నోసారి ఇక్కడ రావడం?
ఇప్పుడు ఇరవై ఐదు సార్లు వచ్చినాను, ఇరవై ఐదు సార్లు ఇక తీరలే.
ఇరవై ఐదు సార్లు వచ్చారు, అయినా కానీ ఏం సమస్య తీరలేదు.
ఇప్పుడు అవుతుంది అప్పుడు అవుతుంది.
మీ పేరు?
ఎస్ మనోహర్, నేను ఘట్కేసర్ రాజు గృహ పన్నోజు కూడా ఎన్టీపీసీ రోడ్డు అక్కడికి వచ్చి ఇదే బస్సులో వచ్చిన, బస్సులో పాతుంది బస్సులో.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఘట్కేసర్ నుంచి బండ్లో వచ్చారా లేదంటే బస్సులో?
ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి ఆల్ఫా హోటల్ దగ్గరికి వెళ్ళి బస్సు ఉంటే బస్సు వచ్చిన వాళ్ళు అక్కడికి వెళ్ళి కీసర గంటన్నర అవుతుంది, గంటన్నర గంటన్నర అవుతుంది.
ఎంతసేపు అవుతుంది మీకు జర్నీకి? గంటన్నర. మీరు టైం తీసుకొని ఒక రోజంతా వెయిట్ చేసుకొని ఇక్కడ పది మార్కులు వచ్చినా కానీ మీ సమస్య అనేది పట్టించుకోవట్లేదు మరి.
కట్టి అది పరిస్థితి. ఎవరు పట్టించుకో ఎవరు పట్టించుకుంటారో ఏమో తెలియదు, కానీ నాకు అది పరిస్థితి.
అమ్మా చెప్పమ్మా, ఇలా మీరు కలెక్టరేట్ దేనికోసం వచ్చారు మరి?
మేము ఇక్కడికి త్రీ టైమ్స్ వచ్చాము సార్.
దేనికోసం?
ఎందుకనంటే అప్పుడు కరెంటు బిల్లు, గ్యాస్ బిల్లు, అది గ్యాస్ ఏమో ఐదు వందలకు, కరెంటు బిల్లు జీరో అని అంటే మాకు మూడు నెలలు వచ్చి స్టాప్ అయిపోయింది. మళ్ళీ తర్వాత ఇక్కడికి వచ్చినాను, ప్రజా దర్బార్ కూడా పోయినాను, అక్కడ కూడా అప్లికేషన్ ఇచ్చి వచ్చినాను. సరేనమ్మా వస్తుంది అని చెప్పిండు. మళ్ళీ అక్కడ తిరిగిన, మళ్ళీ ఇక్కడికి వచ్చిన, ఇక్కడ కూడా అమ్మ అది వస్తుంది అని అన్నది. మళ్ళీ మళ్ళీ అక్కడికి వెళ్ళిన, మూడు సార్లు వెళ్ళిన సార్.
ఎన్నిసార్లు వెళ్ళారు మీరు? ఎక్కడ వెళ్ళారు?
ప్రజా దర్బార్కి రెండు సార్లు వెళ్ళిన, అది బేగంపేట, బేగంపేటకు టూ టైమ్స్ వెళ్ళిన, రెండు టూ టైమ్స్ అక్కడికి వెళ్ళిన.
ఇక్కడ ప్రజాదర్పణ ప్రజాదర్పణ
ఇక్కడ ఇది మూడోసారి నేను రావడం. అయితే అక్కడ మహాలక్ష్మి అని ఉన్నది కదా సార్, మళ్ళీ సార్ అన్నాడు జీరో బిల్లు అప్లికేషన్ రాయమని అన్నాడు. ఇప్పుడు కాదమ్మా బాచుపల్లికి వెళ్ళండి అని అనుకున్నాను. బాచుపల్లికి వెళ్ళినాను సార్, మున్సిపల్ ఆఫీస్కి కూడా వెళ్ళినాను, మీ సేవలు కూడా చెక్ చేస్తే మీది రావట్లేదు అన్నాను. భారత్ గ్యాస్ కాడికి కూడా వెళ్ళినాను, అమ్మ మీది వస్తుంది అని అన్నాడు. ఇప్పటి వరకు ఏది లేదు. సరే అవి రాలేదు కదా అని ఇండ్ల గురించి కూడా సర్వే ఏదన్నా చేస్తారా అని అంటే అది లేదు. ఉన్నోళ్ళకే ఇచ్చింది కేసీఆర్ సార్ కూడా, ఉన్నోళ్ళకే ఇచ్చిండు. ఇప్పుడు కూడా ఉన్నోళ్ళకే ఫోటోలు తీసుకొని వెళ్ళిండు. ఉన్నోళ్ళకు
కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో అనేది ఉన్న వాళ్ళకి ఇచ్చిందని అంటారు. మరి మార్పు కావాలని చెప్పేసి మీరు రేవంత్ రెడ్డిని ఎన్నుకున్నారు.
మా
మరి ఇక్కడనే మరి మార్పు ఏంటంటే
ఇక్కడనన్నా మార్పు కావాలని అంటే ఇప్పుడు ఉన్నోళ్ళకే ఇచ్చిన తర్వాత లేనోళ్ళకి మాత్రం మాకు సున్నా సార్. ఇప్పుడు నేను కొన్ని ప్రూఫ్లు ఉన్నాయి, కానీ ఏంటంటే ఇక్కడనే కాదు అంతటా ఉన్నోళ్ళకే ఇస్తే లేనోళ్ళ పరిస్థితి ఎక్కడ పోతే అర్థం కాదు. ఇప్పుడు అవి ఇండ్ల పక్కకు పెట్టండి, కరెంటు గ్యాస్ గురించే ఇన్నిసార్లు తిరుగుతున్నాను. కానీ ఇది రేవంత్ రెడ్డి సార్ దగ్గరికి వెళ్ళాలి. ఎందుకనంటే ఇది ఆరు పథకాలు గ్యారెంటీ పెట్టినప్పుడు దాంట్లో కనీసం మాకు ఇవి చెందాలి. ఇల్లు, జీరో కరెంట్ బిల్లు, గ్యాస్ నాకు కావాలని కోరుకుంటున్నాను సార్. ఎందుకనంటే నాలాంటి వాళ్ళు ఎంతమంది తిరుగుతుంటారో నాకు తెలియదు సార్. నేనైతే డేట్లతో సహా చూపెడతాను, నేను ఎక్కడ ఎక్కడెక్కడ తిరిగింది, ఎక్కడెక్కడ అప్లికేషన్ పెట్టుకుంది డేట్లతో సహా చూపెడతాను సార్. ఎందుకనంటే తిరిగి తిరిగి ఇక్కడికేమో ఏవి కన్వెంట్ ఉండదు, అయినా వచ్చినాను సార్. ఇది కట్టినప్పటి నుండి ఒక పదిహేను సార్లు తిరిగిన. ఇప్పుడు ఈ గ్యాస్ ఇల్లు గురించి అయితే ఇది మూడోసారి ఇక్కడికి నేను రావడం.
ఎన్నిసార్లు తిరిగినా ట్రిపుల్ లాగా తిరిగినా పని అయితే అవ్వడం లేదు.
ఏది లేదు సార్, ఏది పని అయితే కావట్లేదు. ఈసారి రేవంత్ రెడ్డి సార్ మా గురించి, పేదల గురించి ఆలోచించమని మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇదైతే పేదల గురించి కొద్దిగా చూడండి సార్. ఏ అధికారులు ఏది ముందుకైతే రావట్లేదు. ఇప్పుడు నేను ఇప్పుడు అప్లికేషన్ రాసినారు చూడండి. ఇది మళ్ళీ రిటర్న్ బాధ్యతలు ఇస్తారు. దీనికి జవాబు అయితే దొరుకుతలేదు సార్. మరి గ్యాస్ ఎక్కడికి వెళ్ళి మాకు ఐదు వందలకు వస్తుంది, జీరో బిల్ ఎక్కడికి వెళ్ళి వస్తుంది, మాకు ఇందిరమ్మ ఇల్లు ఎక్కడికి వెళ్ళి వస్తుంది? అది దీనికి జవాబు ఉంటే ఇట్లా తిరగం కదా సార్. ఎక్కడ దొరుకుతుందో అక్కడికి వెళ్తాం. ఇప్పుడు మనకి ఇంత సామాన్ కావాలంటే ఏ కొట్టుకు వెళ్తాము, దొరుకుతుంది. కానీ మరి ఇవి ఎక్కడ దొరుకుతుంది? దానికి జవాబు దయచేసి
అంటే మీరు అన్ని బోగస్ హామీలు ఇచ్చడం తప్ప ఏం లేదంటారా ప్రభుత్వం?
అని నేను అనను సార్. ఎందుకనంటే మేము తిరుగుతున్నాము, దానికి మాకేం ప్రయోజనం వస్తుంది?
అదే ఎన్ని రోజులు తిరుగుదాం అనుకుంటున్నారు?
ఇంకా ఏం చేస్తాం సార్, ఏదన్నా ఆశ దొరుకుతుందేమో. ఎందుకనంటే పేదోళ్ళకు ఆశ ఒకటే కదా సార్, అంత అంతకుమించి.
ఏడవద్దు, ఏడవద్దు అనుకున్నారు, ఏడవద్దు, ఏడవద్దు.